జాను ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత తన అమ్మా నాన్నల్ని, అక్కని, అన్నయ్యల్ని వీళ్ళందరినీ కూడా తలుచుకుని డల్గా ఒక చోట కూర్చొని ఉంటుంది. దాంతో జై, ఏమైంది జాను, దేని గురించి ఆలోచిస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, సార్ నాకు మా అమ్మ నాన్న, అన్నయ్యలు, అక్క వీళ్ళందరూ బాగా గుర్తొస్తున్నారు సార్ అని చెప్పి బాగా బాధపడుతూ ఉంటే అప్పుడు జై, ఎందుకు జాను, నేను నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదా? నేను చూపించే ప్రేమకు వాళ్ళు నీకు గుర్తు రాకూడదే అని చెప్పి జై అంటూ ఉంటాడు. అది కాదు సార్, చిన్నప్పటి నుండి మేమంతా కలిసే పెరిగాము, జాయింట్ ఫ్యామిలీ లాగా కలిసే ఉన్నాము. అన్నయ్యలకు పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా మాతోనే ఉన్నారు. కాబట్టి ఇంట్లో ఎప్పుడు కూడా సందడి సందడిగా ఉంటుంది. అటువంటిది ఒకేసారి ఇలా ఒంటరిగా ఉన్నానని ఫీలింగ్ కలుగుతుంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో జై, నువ్వేమీ ఫీల్ అవ్వద్దు జాను, వాళ్ళెవ్వరూ గుర్తురానంత ప్రేమగా ఇకపై నేను నిన్ను చూసుకోబోతున్నాను. నీ మూడ్ చేంజ్ అవ్వడం కోసం అని చెప్పి ఒక మంచి కాఫీ చేసి ఇస్తాను ఉండు అంటూ జై జాను కోసం అని చెప్పి కాఫీ చేసి ఇస్తాడు. ఎలా ఉంది కాఫీ అని చెప్పి జై అడుగుతూ ఉంటే, అద్భుతంగా ఉందండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నీకొక సర్ప్రైజ్, కాఫీ తాగు అని చెప్పి జాను కాఫీ తాగిన తర్వాత సిద్ధు తనని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి తన కోసం కొన్న వస్తువులన్నిటినీ కూడా చూపిస్తూ ఉంటాడు. జాను కోసం బోలెడన్ని చీరలు, నగలు, చెప్పులు, వాచ్లు, పర్ఫ్యూమ్లు ఇలా ఎన్నో రకాలను జై ముందుగానే బెడ్రూమ్లో సెట్ చేసి పెట్టడంతో వాటన్నిటిని చూసుకొని జాను ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. నేనంటే మీకు ఎంత ప్రేమండి అని చెప్పి జాను అంటూ ఉంటే, నువ్వు బయటకు వెళ్ళి ఇబ్బంది పడకూడదని చెప్పి నీకోసం ఇంట్లోనే ఇవన్నీ ఏర్పాటు చేశాను, నీకు ఎప్పుడు ఏది కావాలనుకుంటే అది వాడుకో అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఆఫీస్కి టైం అవుతుంది, నేను ఇక వెళ్ళొస్తాను అని చెప్పి జై జానుకి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక వెళ్తూ వెళ్తూ తన ఫింగర్ ప్రింట్తో డోర్ లాక్ చేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జాను ఏం చేస్తుందో చూద్దామని చెప్పి తను ఏం చేస్తుందో ఇంట్లో పెట్టిన సీక్రెట్ కెమెరా ద్వారా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. జాను తన అమ్మ నాన్నలకి ఫోన్ చేసి మాట్లాడుతూ జై గొప్పతనం గురించి చెబుతూ ఉంటే అది విని జై ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. తర్వాత జానుకి బాగా బోర్గా అనిపించడంతో తన ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్స్ని చూస్తూ, విశ్వ నాకు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఇది, దీన్ని నేను జీవితాంతం మా ఫ్రెండ్షిప్కి గుర్తుగా దాచుకుంటాను అంటూ జాను ఆ టెడ్డీని హగ్ చేసుకుంటుంది. దాంతో జైకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. విశ్వ విశ్వ విశ్వ, ఎందుకు జాను పెళ్ళైన తర్వాత కూడా ఆ విశ్వగాడి గురించి ఆలోచిస్తుంది? పెళ్ళయ్యి మొగుడిని నేనున్నాను కదా, అయినా సరే ఎందుకు జాను వాడి గురించి ఆలోచిస్తుంది? అంటే నేను పంచే ప్రేమ జానుకి సరిపోవడం లేదా అని చెప్పి జై ఆలోచిస్తూ ఉంటాడు. మరో పక్క సిద్ధు ఎలాగైనా సరే తులసికి నా లవ్ గురించి ప్రపోజ్ చేయాలి, లక్ష్మక్కని ఒప్పించి ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడి తులసిని వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోవాలని చెప్పి సిద్ధు ఎంతో ఆనందంగా లక్ష్మి ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటే, ఏంటి సిద్ధు టిప్ టాప్గా రెడీ అయ్యి ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నావని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. వదిన, ఈరోజు నేను తులసికి ప్రపోజ్ చేయబోతున్నాను, వీలైనంత త్వరగా తన మెడలో తాళి కడతానని చెప్పి సిద్ధు అంటూ ఉంటే ఆల్ the best Siddhu అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. ఇదంతా కూడా బస్వరాజు వింటూ ఉంటాడు. ఇక వెంటనే బస్వరాజు ఎట్టి పరిస్థితుల్లోనూ సిద్ధు ఆ తులసికి I love you చెప్పడానికి వీల్లేదు, వాళ్ళిద్దరూ ఒకటవ్వడానికి వీల్లేదు, సిద్ధు పెళ్లి కనిష్కతోనే జరగాలని చెప్పి ఈ విషయం కనిష్కకు వెంటనే చెప్పాలనుకుని బస్వరాజు కనిష్కకి ఫోన్ చేస్తాడు. కనిష్క, సిద్ధుకి నీకు ఎప్పుడెప్పుడు పెళ్ళవుతుందా అని మేము ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నామమ్మా, కానీ మీ ఇద్దరి మధ్యలో మరొక మనిషి వచ్చిందని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఎవరు అంకుల్ తను అని చెప్పి కనిష్క అంటూ ఉంటే తులసి అని చెప్పి సిద్ధు తులసిని ప్రేమిస్తున్నాడు. ఆ తులసి ఏం మాయ చేసిందో కానీ ఈరోజు I love you చెప్పడానికి సిద్ధు బయలుదేరాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అమ్మాయికి సిద్ధు I love you చెప్పడానికి వీల్లేదు, నువ్వే ఏదో ఒకటి చేసి అడ్డుకో అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటే అలాగే అంకుల్, అంతా నేను చూసుకుంటాను, కానీ ఆ తులసి ఎలా ఉంటుందో నాకు ఫోటో పంపించండి అని చెప్పి బస్వరాజుని అడగడంతో బస్వరాజు ఫోన్లో కనిష్కకి తులసి ఫోటోని పంపిస్తాడు. ఓ తులసి అంటే ఇదా, ఆ రోజు గుడిలో నాకు దక్కాల్సిన చీరని కూడా నా దగ్గర నుండి తీసేసుకుంది, ఇప్పుడు నా సిద్ధుని నా నుండి దూరం చేయాలనుకుంటుంది కూడా ఇదేనా, ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని నా సిద్ధుకి దగ్గర కానివ్వను అని చెప్పి కనిష్క కూడా వెంటనే తులసి కోసం అని చెప్పి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ముందుగా సిద్ధు లక్ష్మి ఇంటికి వెళ్తాడు. ఇక అక్కడ లక్ష్మి తులసి గుడికి వెళ్ళడంతో కీర్తి సిద్ధుని చూసి షాక్ అవుతూ, రే అన్నయ్య నువ్వేంట్రా మా ఇంట్లో అని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మకి ఎక్కడా అని చెప్పి సిద్ధు అడుగుతాడు. మా అత్తయ్యని వరుసలు పెట్టి కూడా పిలుస్తున్నావేంటి, అత్తయ్య తులసి గుడికి వెళ్ళారు, అయినా మా ఇంటికి నువ్వు రావడం ఏంట్రా అని చెప్పి కీర్తి అంటూ ఉంటే అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి సిద్ధు హడావిడిగా గుడికి బయలుదేరి వస్తాడు. మరో పక్క కనిష్క కూడా కీర్తి దగ్గరికి వచ్చి తులసి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటే తులసి గుడికి వెళ్ళిందండి, మీరు తన ఫ్రెండా అని చెప్పి అంటూ ఉంటుంది.
ఇక కనిష్క ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదేంటి, ఎవరి అమ్మాయి తులసి గురించి అడిగింది వెళ్ళిపోయింది అని చెప్పి కీర్తి అనుకుంటుంది. అలా కనిష్క తులసి గుడికి వెళ్ళిందని తెలుసుకొని సిద్ధు కంటే ముందుగా గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. గుడిలో తులసి, లక్ష్మి ఇద్దరు కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అప్పుడు సిద్ధు తులసిని చూడగానే ఎంతగానో ఆనందపడిపోతూ తులసి దగ్గరికి వెళ్ళి ప్రపోజ్ చేయబోతూ ఉంటే అప్పుడు కనిష్క సిద్ధు కంటే ముందుగా తులసిని ఫాలో అవుతూ తులసి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అలా సిద్ధుని చూడగానే కనిష్క, సిద్ధు నువ్వు కూడా గుడికి వచ్చావా అని చెప్పి పలకరిస్తూ ఉంటే ఇక ఇంతలో లక్ష్మి, తులసి ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు సిద్ధు కనిష్కతో, కనిష్క నేను ప్రేమించానని చెప్పాను కదా, ఆ అమ్మాయి గుడికి వచ్చింది, తన పేరు తులసి. ఈరోజు ఎలాగైనా సరే తనకి ప్రపోజ్ చేద్దామని అనుకున్నాను. ఇంతకీ నువ్వు మన పెళ్లి క్యాన్సిల్ చేయమని మీ నాన్నగారితో చెప్పావా లేదా అని సిద్ధు అంటాడు. అదే పనిలో ఉన్నాను సిద్ధు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక అలా తులసికి సిద్ధు I love you చెప్పకుండా కనిష్క చెడగొడుతుంది. తులసి లక్ష్మితో, అమ్మ నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఒక చిన్న పని చూసుకొని వస్తాను అని చెప్పి రోడ్డు మీద ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత కనిష్క ఒంటరిగా వెళ్తున్న తులసిని ఫాలో అవుతూ తులసి ఒక్కతే ఉందని నిర్ధారించుకున్న తర్వాత రౌడీలకి ఫోన్ చేసి ఎలాగైనా సరే మీరు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయండి అని చెప్పి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో రౌడీలు తులసిని కిడ్నాప్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అటువైపుగా సిద్ధు వచ్చి రౌడీలు తులసిని ఇబ్బంది పెడుతూ ఉండడంతో రౌడీలందరినీ కూడా చితక్కొట్టి తులసిని కాపాడతాడు. ఇక తులసి thanks అంటూ సిద్ధుకి thanks చెప్పి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. తులసి నీతో ఒక విషయం చెప్పాలి అని సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో తులసి, ప్లీజ్ దయచేసి నువ్వు నాకేం చెప్పొద్దు, ఏదో నన్ను కాపాడావన్న కృతజ్ఞతతో thanks చెప్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే సిద్ధు తులసిని ఫాలో అవుతూ I love you తులసి, నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ, అసలు నా గురించి నీకేం తెలుసని నన్ను ప్రేమిస్తున్నాను అంటున్నావు? చూడు, దయచేసి నా గురించి ఆలోచించడం మానేసే, నీకు నాకు అస్సలు సెట్ అవ్వదు అని చెప్పి తులసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నువ్వు ఒప్పుకోకపోతే నేను డ్రాప్ అయిపోతాను అనుకుంటున్నావా? ఒప్పుకునేంత వరకు నీ వెంట పడుతూనే ఉంటాను అని చెప్పి సిద్ధు అరుస్తూ ఉంటాడు. ఇక తులసి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. మరోపక్క జై ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత జాను జైని హగ్ చేసుకుని, ఏవండి ఉదయం నుండి నాకెంత బోర్ అనిపించిందో తెలుసా అని చెప్పి, ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను, టీవీ చూసినా ఏం చేసినా బోరుగానే అనిపించింది అని చెప్పి అంటూ ఉంటే, జాను, ఇప్పుడు నేను వచ్చేసాను కదా, నీకు ఎటువంటి బోర్ ఉండదులే, ఇదిగో ఈ శారీ కట్టుకునిరా అని చెప్పి జై అంటాడు. ఇక అలా జాను ఆ శారీ కట్టుకుని వచ్చిన తర్వాత జై జాను కళ్ళు మూసి తనని ఒక బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. ఆ బెడ్రూమ్ అంతా కూడా ఎంతో అందంగా డెకరేట్ చేసి ఉంటుంది. ఈరోజే మన ఫస్ట్ నైట్ అని చెప్పి జై అంటాడు. ఇక జాను సిగ్గుపడుతూ ఉంటుంది. జై నేను ఇప్పుడే వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తానంటూ ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత జానుతో, జాను నేను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నానో తెలుసా? ఈ ప్రపంచంలో నీకు నేను, నాకు నువ్వు మాత్రమే ఉండాలి. మన మధ్యకు మూడవ వ్యక్తి ఎవరూ కూడా రాకూడదు అని చెప్పి జై అంటూ ఉంటే జై చూపిస్తున్న ప్రేమకి జాను పొంగిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో సడన్గా ఒక కాక్రోచ్ అలా నెమ్మదిగా పాక్కుంటూ జాను మీదకి ఎక్కుతుంది. ఇక దాంతో జాను భయపడి గంతులు వేస్తూ ఉంటే ఏమైంది జాను అని జై టెన్షన్ పడుతూ ఉంటాడు. కాక్రోచ్ అండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక అలా ఆ కాక్రోచ్ కిందకి పడిపోయి పాకుతూ వెళ్తూ ఉంటే జై ఒక్కసారిగా దాన్ని చేత్తో నలిపేస్తాడు. అది చూసి జాను భయపడిపోతూ ఉంటుంది. ఏంటి జాను కాక్రోచ్కి భయపడిపోతున్నావా అని చెప్పి జై అంటూ ఉంటాడు. అది కాదండి, పాపం ఏదో పొరపాటున నా మీదకెక్కింది, అంత మాత్రాన దాన్ని అంతలా నలిపేయాలా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాన్ని చూస్తుంటే జాలిగా అనిపిస్తుంది అని చెప్పి జాను అంటూ ఉంటే, నేను నీకు చెప్పాను కదా జాను, మన ఇద్దరి మధ్యలోకి మూడవ వ్యక్తి ఎవరూ కూడా రాకూడదు. అది మనిషి అయినా బొద్దింకైనా ఎవరైనా సరే. ఈ కాక్రోచ్ని ఇలా నలపడం కాదు, దీనికి ఇంకా వేరే శిక్ష వేయాలి అని చెప్పి జై దాన్ని అక్కడున్న పాల గ్లాస్లో వేసుకొని గటగట తాగిస్తాడు. ఇక జై చేసిన పనికి జాను ఒక్కసారిగా భయంతో వణికిపోతూ ఉంటుంది. ఏంటి జాను, నేను చేసిన దానికి భయపడుతున్నావా? ఆ బొద్దింక నీ మీదకెక్కి చాలా తప్పు చేసింది. నా జానుని ఎవరు టచ్ చేసినా కూడా నా రియాక్షన్ ఇలాగే ఉంటుంది. జాను, చిన్నప్పటి నుండి నేను ఒక అనాథగా పెరిగాను. నాకంటూ ఎవరూ లేరు. మొట్టమొదటిసారి నిన్ను ప్రేమించి మనస్ఫూర్తిగా నిన్ను నా జీవితంలోకి ఆహ్వానించాను. నేను నీకు ఎంత ప్రేమనైతే పంచుతున్నానో నీ నుండి కూడా నేను అంతే ప్రేమని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను జాను. అంతే ప్రేమని నువ్వు నాకు తిరిగి ఇస్తావు కదా అని చెప్పి అలా జాను ఒడిలో తల పెట్టుకొని జై ఏడుస్తూ ఉంటే జై వింత ప్రవర్తనకి జాను ఒక్కసారిగా షాక్ అవుతూ ఆలోచనలో పడుతుంది. నీ ప్రేమ కేవలం నాకు మాత్రమే దక్కాలి జాను. నువ్వు నా మీద చూపించినంత ప్రేమ ఇంకెవరి మీద చూపించినా నేను తట్టుకోలేను అని చెప్పి జై అంటూ ఉంటే జై వింత ప్రవర్తనకి జానుకి ఏమీ అర్థం కాక అసలు సార్ ఏంటి ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు, ఏమైంది సార్కి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మొత్తానికి మొదటి రాత్రి రోజే జై అయితే తన శాడిజాన్ని జాను ముందు బయట పెట్టడంతో జాను భయంతో వణికిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్ప లైక్ చేయండి.